ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టి బలిజల కార్తీక వన సమారాధనను విజయవంతం చేయాలని మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. నవంబర్ పదహారున అమలాపురంలో జరగనున్న కార్యక్రమ సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు ఆయన. జాతి ఐక్యత కోసం రాజకీయాలకు అతీతంగా ప్రతి ఏటా వన సమారాధన నిర్వహిస్తున్నామని, ఐక్యతతోనే రాజ్యాధికారం సాధ్యమవుతుందని మంత్రి సుభాష్ స్పష్టం చేశారు. కొంతమంది స్వార్థపరులు తనపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని వాటిని తిప్పికొడుతున్నామన్నారు. తన కోటి రూపాయల విరాళాలని ఎస్ఎఫ్ఐ ఎస్ఏఎఫ్ నిధికి జమ చేస్తామని తెలిపారు. కుల ఐక్యత వల్లే తనకు మంత్రి పదవి వచ్చిందని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా వన సమారాధన ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు.
మరి సేమ్ కార్యక్రమం నిర్వహిస్తారు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మరి డయాస్ పైన చాలా తక్కువ ప్లేస్ ఉందండి. మీరు ఎవరు కూడా ఇతరులను ఇబ్బంది పెట్టొద్దు అక్కడ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా, ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం శెట్టిబలిజ వనభోజనాలు మూడు సార్లు మూడు సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది. ఇది నాలుగో సంవత్సరం. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో రెండు లక్షలు దాటి సమీకరించాలి ఈ మీటింగ్ అని చెప్పి నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈరోజు సుమారు పదిహేను వందల మంది ఈ మీటింగ్ అటెండ్ అవడం జరిగింది. ఆ గతంలో డెబ్బై వేలు, తర్వాత లక్ష, తర్వాత లక్ష యాభై వేలు మంది మరి వనభోజనాలు ఈ వేది ఇదే వేదిక మీద ఇదే సైట్ లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం, మేము కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. పార్టీలకు అతీతంగా మరి యొక్క కార్యక్రమం జరుపుకుంటా వస్తున్నాం. మరి రాబోయే నవంబర్ పదహారున ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తా ఉన్నాం. అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మేము ప్రజెంట్ ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నామో మేము అందరం కూడా మేము చేతనైనంత మంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నిరంతరం ఏదైతే నారా chandrababu నాయుడు గారు కానీ, pawankalyan గారు, లోకేష్ గారు ప్రజల మధ్యన ఉండమని చెప్పి అన్నారు, అలాగే ఉంటూ కూడా మేమందరం కూడా నిత్యం అందుబాటులో ఉంటూ చేతనైన సేవ చేయాలి.